ఏం చెప్పు అన్న ఏం జరిగింది లేదా ట్రిబుల్ రైడింగ్ వచ్చినారు రాంగ్ రోడ్లో వచ్చినారు కొంచెం పంటికి అడ్డం అనమాట వస్తే ఇంకా చూసుకొని రావాలి కదా బాబు అంటే కొంచెం ఆర్గ్యుమెంట్ అయ్యాడు ఆర్గ్యుమెంట్ అయితే కింద ఎక్కువ ఎక్కువ మాట్లాడితే బాబు పనికి రీడే కదా స్టేషన్ పదాం అని కొంచెం ఇది పదాం పదానికి టాలర్ పట్టుకుంటాయి అనమాట ఇంక వాడు ఇంకా కొట్టడం స్టార్ట్ చేశారు